జిల్లాలో ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ నీటిపారుదల పథకం కింద జిల్లాకు కేటాయించిన లక్ష్యాలను పూర్తి చేయడానికి చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆనంద్ అధికారులను ఆదేశించారు. నెల్లూరు కలెక్టరేట్లోని శంకరన్ హాల్లో ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ నీటిపారుదల పథకం కింద ఉద్యానవన పంటలకు మైక్రో ఇరిగేషన్ సౌకర్యం కల్పించడానికి తీసుకోవాల్సిన చర్యలపై మైక్రో ఇరిగేషన్ అధికారులు, మైక్రో ఇరిగేషన్ కంపెనీల ప్రతినిధులతో కలెక్టర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఈ సంవత్సరానికి పదివేల ఐదు వందల హెక్టార్లలో మైక్రో ఇరిగేషన్ సౌకర్యం కల్పించడానికి ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించడం జరిగిందని అన్నారు. మైక్రో ఇరిగేషన్ కంపెనీల ప్రతినిధులు ప్రభుత్వం ఇచ్చిన లక్ష్యాలను త్వరితగతిన పూర్తి చేయడానికి ప్రణాళికలు తయారు చేయాలని ఆయన అన్నారు. మైక్రో ఇరిగేషన్కు ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని చెప్పారు. ఈ సమావేశంలో A P micro irrigation project director Srinivasarao, micro irrigation company ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఎంత, సిటీ ఎంత, రూరల్ ఎంత. గత సంవత్సరం మాత్రం కేవలం ఏడు కంపెనీలే ఉండేవి సార్. ఈ సంవత్సరం మనకు థర్టీ కంపెనీస్ అదనంగా కేటాయించారు.
Target total thousand five hundred hectares అనుకున్నాము. ఆ, కొంత అంటే మీకు నాకు తెలిసి ఒక set of payment has been released. I was నేను యాక్చువల్లీ ఒక వన్ మంత్ ముందు బాబు సార్ని కలవడం జరిగింది. ఆ, సారే చెప్పి ఉన్నారు, ఆల్రెడీ హెక్టార్కి ప్రతి సంవత్సరం అంత టార్గెట్ ఇచ్చి ఉన్నారు. That's that's target they were planning. Each జిల్లాకి సుమారుగా పదివేల హెక్టార్స్ అప్రాక్సిమేట్లీ అలా త్రీ ల్యాక్ హెక్టార్స్ ఇవ్వడం జరిగినాయి. సో అట్లా ఉన్నప్పుడు ఇంకా ఈ ఈ ఇయర్ అయితే మాత్రం we don't have much time also.
Yes sir.
ఇప్పుడు ఈ యొక్క one one and half month మీకు అందరికీ తెలుసు, ఈ జిల్లాలో ఉన్న climate is little different compared to the other districts. So we have a very sweet spot next one one and half month in which we can ground all these things. దాని తర్వాత బాగా వర్షాలు వస్తాయి. ఆ, మళ్ళీ ఆ ఒక one and half two months పెద్దగా చేయలేము. ఆ, మళ్ళీ దాని తర్వాత మనకు ఉన్నది రెండు మూడు నెలలే, ఆ, ఆ ఫైనాన్షియల్ ఇయర్ అయిపోద్ది. So then this entire target will not be able to achieve. కానీ preliminary inspection, benchmark survey, B O Q ఇవన్నీ కూడా చాలా తక్కువ తక్కువ achievement. I just want to hear from each of you. ఒక్కసారి ఒక హైయెస్ట్ ఉన్న వాళ్ళు మొదలు పెడతారా? గ్రీన్ ఇరిగేషన్ చెప్పండి చెప్పండి.
ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత ఫీల్డ్లో నాలుగు పక్కల నాలుగు రోడ్
ఉమ్. అన్ని కలిపి మ్యాక్సిమం ఎంత అవుతుంది? ఒక వన్ అవర్, ఒక ఒక గంట పడుతుంది.
ఎంత సమయం పడుతుంది?
One hour. One hour.
ఒక ఫార్మర్ దగ్గర ఒక వన్ అవర్ పడుతుంది.
One hour.
You have ten people.
Per day ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ కావాలి.
అలా మీ కంపెనీ వాళ్ళతో కూడా చెప్పండి, విజయవాడలో ఎవరు కూర్చున్నారు. ఆ?
ఈ మధ్య మళ్ళీ క్లియరెన్స్ ఇచ్చారు కదా, అది కూడా చెప్పండి, ఫాస్ట్గా చెప్పండి సార్.
ఉం? కంపెనీ వాళ్ళు కూడా చెప్తున్నారా?
రెండు రోజులు
సో అది మీరు ఈ కంపెనీస్ పది కంపెనీస్ని కూర్చోబెట్టి వాళ్ళు స్టాఫ్ది షెడ్యూల్ ఒకసారి చూసుకొని, ఆ, మన స్టాఫ్కి ప్రిలిమినరీ ఇన్స్పెక్షన్ చెప్పిన డేట్లో చెప్పిన లొకేషన్స్లో ఆ రోజు తిరిగి ఉంటారు.
సార్.
దానికి ఏ విధంగా షెడ్యూల్ ప్రిపేర్ చేయాలో with their staff and our staff combine చేసుకొని విత్ ఫోన్ నెంబర్తో సహా చేయండి. That your office online numbers వస్తాయి.
Sir sir.
ఈ నంబర్స్ వచ్చినప్పుడు ఎక్కడైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయో ఎవ్రీ డే ఈవినింగ్ వెరిఫై చేసుకోండి, ఎందుకు రాలేదు. If it is from our side problem, please pull up that concerned A D agriculture or your horticulture fellow. Monday మీటింగ్స్లో, ఎవ్రీ మండే మీటింగ్లో చెప్పండి who is having problem, ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు.
సార్ నాకు నాన్ సబ్సిడీ కనెక్ట్ చేశాను
అలా కాదమ్మా, ఎంతమంది స్టాఫ్ ఉన్నారు?
sir. We have only two members sir present.
Daily ten అయినా చేసుకోండి.
Okay.
మహి
Two members ఉన్నారు సార్.
టెన్ మినిమం చేయించండి.
Okay sir.
Nimbus pipes.